ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఏక్తా ర్యాలీ ఈరోజు జరుపుకుంటున్నాం దేశవ్యాప్తంగా. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళంలో జరుపుకున్నటువంటి వేడుకల్లో ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా వ్యవహరించి జయప్రదం చేసినటువంటి సోదరులు గౌరవనీయులు ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు గారికి, వారి ఆశయ సాధన కోసం గౌరవ ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు ఎన్నో సంస్కరణలు చేపట్టి మన మొదటి స్థానంలో తీసుకువెళ్ళడం కోసం వికసిత్ భారత్ 2047 అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ దాంట్లో భాగంగా ఆల్రెడీ మనం 4వ స్థానంలో ఉన్నాం. బై 2047కి మొదటి స్థానంలో ప్రపంచంలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను తీసుకురావడం జరిగింది. మొదటిది స్వచ్ఛ భారత్, అలాగే ఆత్మనిర్భర్ భారత్, అలాగే స్వదేశీ వస్తువులు మేక్ ఇన్ ఇండియా, ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుండి ప్రతి కార్యక్రమాన్ని, ఈవెన్ ఇంటర్నేషనల్ యోగా డే, మన ప్రపంచంలో మన సనాతన ధర్మమైన యోగాను కూడా ప్రపంచానికి చాటి చెప్పి అదే ఇంటర్నేషనల్ యోగా డేగా తెప్పించినటువంటి ప్రధానమంత్రి గారికి మనం గిఫ్ట్గా ఇక్కడ యోగాంధ్ర పెట్టి ఎన్నో వరల్డ్ రికార్డ్స్, గిన్నీస్ వరల్డ్ రికార్డులు కూడా మనం సాధించుకున్నాం. అలాగే ప్రతి అంశంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ భారత ప్రభుత్వానికి మద్దతుగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ మనం ముందుకి నడిపిస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాల్ని యువత భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని యువత పార్టిసిపేషన్తో జయప్రదం చేయడం జరిగింది. అలాగే రేపు రానున్న రోజుల్లో ప్రతి సంవత్సరం యువజనోత్సవాలు జరుగుతున్నాయి. అది 10, 11, 12 జనవరిలో ప్రతి ఏటా గౌరవ ప్రధానమంత్రి గారి స్వయంగా యువతతో ఢిల్లీ లెవెల్లో కూర్చొని వారి యొక్క అభిప్రాయాలను పంచుకొని అది గవర్నమెంట్లో వారి తాలూకా సూచనల సలహాలను కూడా తీసుకొని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని కూడా తీసుకున్నటువంటి మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు. అలాంటి సందర్భంలో మీరు కూడా రానున్న రోజుల్లో మనం యువజనోత్సవాలు జరుపుకుంటాం త్వరలో. మీ అందరూ కూడా పెద్ద ఎత్తున యువతంతా పాల్గొని మీ యొక్క అభిప్రాయాల్ని ఇస్తూ ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారిని మంత్రిగా, గౌరవ ప్రధానమంత్రి గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఈ ఆశయ సాధన కోసం ముందుకు తీసుకెళ్తున్నారో దానికి మనం పూర్తిగా మద్దతు పలికి మీ అందరూ ఉత్సాహంగా పాల్గొని మన ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయ సాధన కోసం మీరందరూ ముందుకు వచ్చి నడుము బిగించాలి. మీ మనమంతా భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడాలని, ఆ భారతదేశ ఔన్నత్యాన్ని మనం నిలపడానికి పాటుపడాలని ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ఈ కార్యక్రమం అధ్యక్షులు నెహ్రూ.
జిల్లాలో ప్రతి జిల్లాలో పోయి ఈ కార్యక్రమం నిర్వహించాలి. సుమారు కనీసం 8 నుంచి 10 కిలోమీటర్లు ఈ ఏక్తా యాత్ర చేసి మనం మన ఆత్మనిర్భర్ భారత్ కోసం, ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంటి?